రైతుల సమస్యలు పరిష్కరించాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఆలూరు మండలం మనేకుర్తి గ్రామంలో పవర్ గ్రిడ్ కోసం రైతుల నుంచి బలవంతంగా భూ సేకరణ చేస్తున్నారని రైతు సంఘం నాయకులు రామకృష్ణ అన్నారు. పవర్ గ్రిడ్ కోసం ప్రత్యామ్నాయ భూములు ఉన్నా సారవంతమైన భూములు తీసుకోవడాన్ని రైతులు ఒప్పుకోవమని తెలిపారు. 192 ఎకరాల భూమిని 72 మంది రైతుల నుంచి తీసుకుంటున్నారన్నారు. సారవంతమైన భూమి కాకుండా ప్రత్యామ్నాయ భూములు ఇవ్వడానికి రైతులు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఎకరాకు 18 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి భూములు ఇవ్వకుంటే 6 లక్షల రూపాయలు మాత్రమే ఇస్తామని అధికారులు బెదిరింపులకు పాల్పడుతున్నారని రామకృష్ణ తెలిపారు. వేముగోడు గ్రామంలో తొలగించిన రైతు భరోసా కేంద్రాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని కోరారు.
వర్ధిల్లాలి మనేకుర్తి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి వేముగోడు రైతుల ఐక్యత, వర్ధిల్లాలి వేముగోడు రైతుల ఐక్యత. పోరాడతాం, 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 పోరాడతాం. వెముగోడులో ఆర్బీకే సెంటర్ కొనసాగించేంత వరకు వర్ధిల్లాలి వేముగోడు రైతుల ఐక్యత.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు వేముగోడు గ్రామ ప్రజలు, రైతులు, అదేవిధంగా మన్యకుర్తి గ్రామ రైతులు, ప్రజలు ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ కార్యాలయం ముందు మేము ధర్నా కార్యక్రమం చేపట్టాము. ప్రధానంగా మన్యకుర్తి గ్రామం అంటే ఆలూరు మండలము మన్యకుర్తి గ్రామంలో పవర్ గ్రిడ్ నిర్మాణం కోసం 192 ఎకరాలు భూసేకరణ చేస్తున్నారు. అదేవిధంగా 72 మంది రైతుల నుండి ఆ భూమిని తీసుకుంటామని చెప్పేసి నోటీస్ ఇచ్చారు. అయితే అక్కడ జరిగినటువంటి గ్రామ సభలో రైతులందరూ కూడా ముక్త కంఠంతో మేము ఈ భూములు సారవంతమైనటువంటి భూములు ఇవ్వడం సాధ్యం కాదు, కాబట్టి మా జీవనోపాధి పోతుంది, మేము గ్రామాలు గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సింది వస్తుంది, దయచేసి మా భూములు తీసుకోవద్దండి, ప్రత్యామ్నాయ భూములు ఉన్నాయి, సౌడు భూములు ఉన్నాయి, ఎందుకు పనికిరానటువంటి భూములు ఉన్నాయి, కాబట్టి ఆ భూములను తీసుకోండి మీరు. ఆ రకంగా పవర్ గ్రిడ్ తప్పనిసరి ఇక్కడ ఈ ప్రాంతంలో అవసరమంటే అక్కడ నిర్మాణం చేయండి అని చెప్పేసి అనేక సందర్భాలలో వాళ్ళు ఆందోళన చేసి ఉన్నతాధికారులకు విజ్ఞాపన పత్రాలు ఇచ్చినప్పటికీ నేటికి కూడా దాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి. ఈరోజు ఆ భూములు తీసుకుంటాం తప్పనిసరిగా అని బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొదటనేమో 6 లక్షలు ఇస్తామని చెప్పేసి అని చెప్పినారు. ఆ తర్వాత 12 లక్షలు అని చెప్పేసి అని చెప్పినారు. ఆ తర్వాత 18 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడేమి మేము 18 లక్షలు ఇచ్చినా, 20 లక్షలు ఇచ్చినా, 50 లక్షలు ఇచ్చినా భూములు ఇవ్వలేం, మా పిల్లలు అధోగతి పాలవుతారు, కాబట్టి మా పిల్లల భవిష్యత్తు కొనసాగించడం చాలా కష్టమవుతుంది అని చెప్పేసి అంటే, మీరు కనుక ఇవ్వకపోతే మేము 6 లక్షలకే తీసుకుంటామని చెప్పేసి ఈరోజు ఉన్నతాధికారులుగా ఉండేటువంటి వాళ్ళు, జాయింట్ కలెక్టర్ హోదాలో ఉండేటువంటి వాళ్ళు బెదిరించేటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం, ఇది చట్ట వ్యతిరేకమైనటువంటిది. 2013 భూసేకరణ చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే సారవంతమైన భూములు తీసుకోవద్దండి అని చెప్పేసి, ఏవైతే ఈరోజు పండనటువంటి భూములు ఏవైతే ఉండో, పంట పండనటువంటి భూములు, ఆ భూములలో ప్రాజెక్టుల నిర్మాణం చేయండి అని చెప్పేసి అని చెప్తుంటే, మరొక పక్కనేమో ఇక్కడ అధికారులు మాత్రం జిల్లా కలెక్టర్ వీళ్ళందరూ కూడా ఈరోజు అధికారులను పంపించి రైతులను బెదిరించి సామదాన దండోపాయాల చేత ఈరోజు భూములు తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందుకే ఈరోజు వచ్చి మొత్తం కూడా రైతులందరూ వచ్చి ఈరోజు మరొకసారి కలెక్టర్ గారు, కొత్త కలెక్టర్ గారు వచ్చారు, వారికి విజ్ఞాపన చేయాలని చెప్పేసి చెప్తే రావడం అనేటువంటి రైతులందరూ కూడా వచ్చారు. కాబట్టి దయచేసి మేము కలెక్టర్ గారికి విన్నవించేది ఏమంటే, మీ ద్వారా కలెక్టర్ గారికి, ప్రభుత్వానికి సారవంతమైనటువంటి భూములు తీసుకోవద్దండి, ఆల్టర్నేటివ్ భూములు ఉన్నాయి, వాటిలో మీరు పవర్ గ్రిడ్ నిర్మాణం చేయండి అని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు గోనెగండ్ల మండలం వేముగోడు అనేటువంటి గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఉండేటువంటిది. అంటే సుమారుగా అక్కడ 800 మంది రైతులు ఉన్నారు. దాదాపు 3000 మంది జనాభా ఉన్నటువంటి గ్రామం అది, చాలా పెద్ద గ్రామం. ఆ గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఉండేటువంటిది. గతంలో కూడా అన్ని సౌకర్యాలన్నీ కూడా అక్కడ కలిగేటువంటి పరిస్థితి ఉండేటువంటి రైతు భరోసా కేంద్రం ద్వారా వచ్చేటువంటి అన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు జరిగేటువంటి. పక్కన పుట్టపాశం ఉంది, చిన్న గ్రామం, 300 కుటుంబాలు కూడా లేనటువంటి గ్రామం. ఈరోజు ఉన్న ఫలంగా ఈరోజు అక్కడి నుంచి వేముగోడు నుంచి పుట్టపాశానికి తరలిస్తే ఏం కావాలి ఆ రైతులు? ఈరోజు అందుకోసమే వాళ్ళందరూ కూడా కట్టకట్టుకొని రైతులందరూ కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా మాకు అక్కడ వేముగోడు గ్రామంలోనే మా యొక్క రైతు భరోసా కేంద్రాన్ని కొనసాగించాలి అని చెప్పేసి వస్తుంటే.